హాయ్ అండి, బాగున్నారా అందరూ? నేను చాలా బాగున్నానండి. మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మా చిట్టల్లి బర్త్డే ఉంది కదా, అందుకోసం అందరం కలిసి వెళ్తున్నాము. నేను, సంతోష్ని, మా పాప, మా బాబు అందరం కలిపి వెళ్తున్నాం అనమాట. ఒకరోజు ముందు ఏమి వెళ్ళట్లేదండి, ఎందుకంటే కొంచెం వీలు కాలేదు. అందుకే బర్త్డే రోజు పొద్దుటే వెళ్ళిపోయామన్నమాట. బర్త్డేకి సంబంధించినవి అయితే అన్నీ మేము రెడీ చేసుకున్నాము. మా చిట్టల్లి బర్త్డేకి డెకరేషన్కి సంబంధించినవన్నీ మేమే తీసుకెళ్తున్నాము. ఇవన్నీ మా పాప చేసిందండి. వాళ్ళ చెల్లె కోసం స్పెషల్గా happy birthday cards first month నుంచి 12 మంత్ వరకు కార్డ్స్ రెడీ చేసింది. వాటిపైన ఫొటోస్ కూడా అతికించిందండి. ఇవి మా బాబు పెడుతున్నాడు వాళ్ళ చెల్లె కోసం. వాళ్ళ చెల్లికి బ్రాస్లెట్, చైన్, అలాగే హెయిర్ రింగ్స్ అవన్నీ తీసుకున్నాడు అనమాట బాక్స్. నేనైతే అన్ని టెడీస్ అవన్నీ, డాల్ అవన్నీ నేను ప్యాక్ చేసుకున్నాను మా చిట్టల్లి కోసం. సంతోష్ని అయితే మా చిట్టల్లి కోసం ఏం తీసుకుంది అని అంటే నర్సాపూర్ వెళ్ళిన తర్వాత మంచి డిజైన్ ఉన్న ఫ్రాక్స్ తీసుకుందనమాట. డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి, అందరికీ ఉన్నాయండి. చిన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి శారీస్ కానీ నైటీస్ కానీ అన్ని కలెక్షన్స్ చాలా బాగున్నాయి. చాలా తక్కువ రేట్లలో ఉన్నాయన్నమాట. ఈ షాప్ పెట్టి చాలా రోజులైందంటండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఊర్ల వాళ్ళు వచ్చి తీసుకుంటారంట. ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, మీరు కూడా చూసేయండి. మా చిట్టి తల్లి ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలా సందడి చేసిందో చూడండి.
ఈరోజు వావ్, హ్యాపీ బర్త్డే చేసుకుంటుంది నీరు. ఇప్పుడు బుగ్గలు ఊపాలి, మళ్ళీ ఊపుతావా? బుగ్గలు ఊపుతావా? ఊపాలి, సరేనా? చెప్పులు బాగున్నాయి, బాగున్నాయి.
మేము వెళ్ళేసరికి 2:30 అయిందండి. అప్పటి వరకల్లా మా చెల్లెలు, మా అమ్మ, మా మరదలు కలిసి వంటలు అయితే చేసేసారు. సాంబారు, బిర్యానీ, చికెన్, అలాగే ఆలూ ఫ్రై తినని వాళ్ళ కోసం చేశారనమాట. మేమైతే వెళ్ళి భోజనం చేసేసాము. చేసేసిన తర్వాత డెకరేషన్ పనులు మొదలు పెట్టాము. మేమైతే స్టార్ట్ చేసామండి డెకరేషన్.
ఆంటీ మనమరాలు బర్త్డే కోసం బెలూన్స్ కొడుతుంది, అది వస్తలేదు. వస్తలేదు ఆంటీ, గట్టిగా పట్టాలి దానికి, గట్టి పట్టాలి, ఇట్లా గట్టిగా పట్టాలి. చిట్టల్లి అమ్మా
ఇప్పుడు కొట్టొద్దంట,
సూపర్.
లాస్ట్ మూమెంట్ లో కొడతాం, ఎందుకంటే బెలూన్స్ అన్ని పగిలిపోతున్నాయి.
చిట్టి తల్లి కుర్చీ పైన కూర్చున్నావా? అవో అందరు కొట్టుర్రు ఒకసారి. యేసు కొట్టున్నానా? క్లాప్స్.
ఆమె కూర్చున్నది కిందికి అంత పైన కడితే ఎట్లా?
చూడండి, డెకరేషన్ అయితే అవుతుంది బర్త్డేకి.
అలాంటిది ఇంకోటి ఉంటే
డెకరేషన్ చేయకుండా మీరు వీడియో తీసుకుంటున్నారు అనుకుంటున్నారేమో, మేమే చేస్తున్నామండి. పాప, నేను, సంతోష్ని. చూడండి.
మా పాప అయితే డెకరేషన్ ఐటెం ప్రతి ఒక్కటి ఆన్లైన్లో బుక్ చేసిందేనండి. నెల ముందు నుంచే అన్నీ ప్లాన్ చేసుకొని బుక్ చేసిందనమాట వాళ్ళ చెల్లె కోసం. ఫస్ట్ బర్త్డే కాబట్టి. మా చిట్టల్లి అందరికీ స్పెషల్ అండి. ఎందుకంటే మా ఇంట్లో అందరికన్నా చాలా చిన్నది మా కుటుంబంలో, అందుకోసం చాలా స్పెషల్ అనమాట మా అందరికీ. అందుకే వాళ్ళ అక్కకైతే చాలా ఫేవరెట్. ఇంకా మా యశస్విని, మా చిట్టి తల్లి అయితే చాలా ఆడుతుందనమాట. ఎట్లా అంటే పాటలు పెట్టాము, కొంచెం సందడిగా ఉంటుందని పాటలకి డ్యాన్స్ చేస్తుంది. అలాగే డెకరేషన్ కూడా మేము ఒక సైడ్ చేసేస్తూనే ఉన్నాము. చాలా బాగా వచ్చాయండి ఫొటోస్. ఇవి ఎలా అతికించారు అని అంటే మేము కలర్ జిరాక్స్ తీసుకున్నామండి, అవి అతికించామన్నమాట. చాలా బాగా వచ్చిందండి డెకరేషన్ అయితే. బెలూన్స్ పెట్టకముందు ఇలా డెకరేషన్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. చిన్న చిన్న లైటింగ్స్ ఉన్నాయి కదా, అవి వేసిన తర్వాత డెకరేషన్ కంప్లీట్ అయ్యిందండి. ఇప్పుడు బెలూన్స్ పెట్టిన తర్వాత మీకు డెకరేషన్ ఎలా ఉంటుందో చూపిస్తానండి. మా చిట్టలు అయితే బెలూన్స్ ఊపుతుంటే బెలూన్స్తో ఆడుకుంటూ ఉంది. చూడండి, బెలూన్స్ పెట్టిన తర్వాత ఎలా ఉందో డెకరేషన్. మేము ఫస్ట్ పింక్ వైటే అనుకున్నామండి డెకరేషన్కి బెలూన్స్. కానీ మేము అమ్మ వాళ్ళకి షాప్ ఉందన్నమాట, షాప్లో బెలూన్స్ ప్యాకెట్స్ ఉన్నాయి. మేము అన్ని కలర్స్ పెడదామని మళ్ళీ తర్వాత డిసైడ్ అయ్యాము. అందుకే మొత్తం కలర్స్ పెట్టామన్నమాట. అప్పుడు చాలా లుక్ వచ్చిందండి. బర్త్డేకి అయితే అందరం రెడీ అయిపోయామండి. సాయంత్రం 7కి స్టార్ట్ చేసాము. మా చిట్టల్లి పాటలకైతే డ్యాన్స్ చేస్తూనే ఉంది. అన్నీ రెడీ అయిపోయాయండి. మా అమ్మ కూడా కాలనీలో ఉండే వాళ్ళందరినీ పిలిచిందనమాట. అలాగే మా అత్తయ్య వాళ్ళు వచ్చారు. మేము అందరం కలిసి సందడిగా ఉన్నాం. అలాగే మా చెల్లె వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది, వాళ్ళ ఫ్యామిలీ వచ్చారు. అలాగే చిన్న పిల్లలు కూడా చాలామంది వచ్చారండి బర్త్డేకి, పిలిచారనమాట. చూడండి, మేమైతే డెకరేషన్ ఇలాగా సింపుల్గా చేసేసాము. మాకైతే నచ్చిందండి. ఎలా ఉందో కామెంట్లో మీరు కూడా పెట్టండి, సరేనా? మేమైతే 8 వరకు అయితే కంప్లీట్ చేసుకున్నామండి బర్త్డే. కానీ మా చిట్టల్లి ఆ కేక్ పైన మేము ఫోటో వేయించాము మా చిట్టల్లిది. చాలా సంతోషపడిందండి ఫోటో చూసి. కానీ కట్ చేసేటప్పుడు మాత్రం ఏడ్చేసింది నా బంగారు తల్లి. ఎందుకంటే ఆ ఫోటో కట్ చేసేటప్పుడు పాప పాప అని ఏడ్చేసింది అనమాట. మేము కొట్టేస్తున్నాం పాపని అనుకుంటుంది, అందుకోసం చాలా ఏడ్చిందండి. లాస్ట్ వరకు ఏడుస్తూనే ఉంది. ఇంకా మేమైతే 2 కేకులు తెప్పించామండి. ఎందుకంటే చిన్నపిల్లలు చాలామంది ఉన్నారనమాట, సరిపోదు అనేసి 2 కేకులు ముందే అనుకొని తెప్పించాము. మా చిట్టితల్లిని అందరూ ఆశీర్వదించండి. మా చిట్టితల్లి పేరు యశస్విని. ఈ వీడియో చూసే ప్రతి వాళ్ళు మా చిట్టల్ని ఆశీర్వదించండి. మీ అందరి దీవెనలు మా చిట్టల్లికి చాలా అవసరం అండి. దీవించండి. నిండు నూరేళ్ళు చల్లగా ఉండమని మీ చల్లని ఆశీస్సులు మా చిట్టల్లికి ఇవ్వండి. మా చిట్టల్లి బర్త్డేకి విషెస్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you very much అండి. ఇప్పుడు మా చిట్టల్లి కేక్ కట్ చేస్తుందండి. మీరు కూడా చూసి ఒకసారి బ్లెస్ చేయండి, సరేనా? చూద్దాం రండి.
అయిపోయింది మామ.
అరే నువ్వు మధ్యలో ఎందుకు వస్తున్నావు ఊకే?
చూసారు కదండి, కేక్ కట్ చేసినప్పటి నుంచి ఏడుపు స్టార్ట్ చేసిందనమాట. కరెంటు కూడా రావడం వెళ్ళడం చూసేసి ఏడ్చేసింది మా చిట్టల్లి అయితే. చూడండి, ఊరుకోబెట్టాము.
అక్క చూడు, అక్క చూడు. అక్క అమ్మ, అక్క ఫోన్ ఏదమ్మా? అయ్యా, అక్క ఫోన్లో ఫోటో ఉందిరా. అక్క ఫోన్లో ఫోటో వచ్చిందిరా.
మంగళం రఘురామ మంగళం కామిత ఫలదాయక శ్రీరామ మంగళం.
ఏం కాదు.
సమసుందర వదన సుచరిత మంగళం. రామ మంగళం రఘురామ మంగళం కామిత ఫలదాయక శ్రీరామ మంగళం.
ఇక ఇక యశో.
మంగళం రఘురామ మంగళం.
వాళ్ళ నాన్న ఊరుకోబెట్టినా ఊరుకోవట్లేదండి. వాళ్ళిద్దరు ఆశీర్వదించారు, వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ. తర్వాత మేము కూడా గిఫ్ట్లు ఇచ్చేసాము. కానీ ఎవరు ఎత్తుకున్నా ఏడుస్తూనే ఉందండి. ఏంటంటే మధ్యాహ్నము నిద్రపోలేదట మా చిట్టి తల్లి, అందుకోసం నిద్ర వస్తున్నట్టుంది. అలాగే ఆ డ్రెస్ నెట్ డ్రెస్ కదా, ఇబ్బంది పడుతుంది అనమాట. నిద్ర వస్తుందని ఏడుస్తూ ఉంది. ఎవ్వరు గిఫ్ట్లు ఇచ్చినా అసలు పట్టించుకోవట్లేదు. సరే అనేసి మేము కూడా తొందరగా అవ్వనిచ్చామండి బర్త్డే మొత్తం. వాళ్ళ అక్క అయితే స్పెషల్ గిఫ్ట్ ఇచ్చిందండి. వాళ్ళ అక్క వాళ్ళ పిన్ని కోసం ఇచ్చిందనమాట. ఏం గిఫ్ట్ ఇచ్చిందో మేము నీకు చూపిస్తామండి. అందరూ వచ్చేసారు. చాలా సరదాగా జరిగిందండి బర్త్డే మాత్రం. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. చిట్టల్లి అయితే నేను తెచ్చిన డాల్స్ అలాగే టెడ్డీస్ అవన్నిటితో ఆడుతూ ఉందన్నమాట. చాలా సేపు ఆడుకుంది. అలాగే సంతోషం తెచ్చిన డ్రెస్సెస్ కూడా మా చిట్టల్లికి ఇచ్చేసింది. పాప పాప అంటూ చాలా బాగా సంతోషపడిందండి మా చిట్టల్లి కూడా. చూడండి.
అమ్మో వద్దు, యశస్వినిదే అది, యశస్విని డ్రెస్. పాప పప్పి మమ్మీ, పాప పప్పి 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 మా అమ్మ పాప. మ్యూజిక్ పెట్టరు, అది వస్తురా మ్యూజిక్ వస్తుంది.
మా పాప అయితే వాళ్ళ పిన్ని కోసం స్పెషల్ గిఫ్ట్ రెడీ చేసిందండి. ఈ గిఫ్ట్ గురించి అయితే నాకు అస్సలు తెలియదు, నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను. ఇప్పేటప్పుడే అసలు చూపించలేదు, చెప్పలేదన్నమాట. కానీ చెప్పింది, పిన్ని ఎప్పుడు మర్చిపోలేని గిఫ్ట్ ఇస్తాను మమ్మీ, ఎప్పుడు గుర్తుంటుంది, మనం ఉన్నంత వరకు, పిన్ని ఉన్నంత వరకు ఎప్పుడు చూసుకోవచ్చు గిఫ్ట్ అనేసి. నేను ఏంటో అనుకున్నాను, అంత పట్టించుకోలేదన్నమాట. కానీ చాలా స్పెషల్ గిఫ్ట్ ఇచ్చిందండి. మా చెల్లెల కళ్ళల్లో సంతోషం, ఆ స్మైల్ చూడండి ఒకసారి, చాలా సంతోషపడింది. నాకైతే చాలా సంతోషం వేసింది. మా స్నేహని నేను చాలా మెచ్చుకుంటున్నాను ఇలా గిఫ్ట్ ఇచ్చినందుకు. చాలా మంచి గిఫ్ట్ ఇచ్చింది అనిపించింది. వాళ్ళ పిన్నికైతే చాలా ఇష్టమైన గిఫ్ట్ అనమాట. చూడండి ఏం గిఫ్ట్ అని అంటే, మా చెల్లెలు కడుపుతో ఉన్నప్పుడు శ్రీమంతం చేశాము. అప్పటి ఫోటోల నుంచి ఇప్పుడు చిట్టి తల్లి బర్త్డే ఫోటోల వరకు, 12 నెలల ఫోటోల వరకు ఆ ఆల్బంలో పెట్టి మొత్తము ఎలా చేసిందేమో నెల నుంచే ఆమె అన్నీ రెడీ చేసుకుంటుంది గిఫ్ట్ల కోసం. డెకరేషన్ ఐటమ్స్, అలాగే ఈ గిఫ్ట్ ఫొటోస్ అన్నీ కడిగించి ఆల్బంలో పెట్టేసి అన్నీ మా పాపనే చూసుకుందండి. నాకు మా పాప ఇలా మంచి గిఫ్ట్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది నాకైతే. వెరీ గుడ్ స్నేహ, మంచి గిఫ్ట్ ఇచ్చావు పిన్నికి. సరేనండి, ఇలా అయితే మా చెల్లికి సంతోష పెట్టాము మేమైతే మంచి గిఫ్ట్ ఇచ్చేసి. చూడండి మా చిట్టల్ని అయితే చాలామంది ఇష్టపడుతున్నారు. నేను బయటకు వెళ్ళినప్పుడు అడుగుతున్నారు, చిట్టితల్లి బాగుందా, చిట్టితల్లి వీడియోస్ చాలా బాగుంటున్నాయి, ఇంకా చాలా ఫన్నీ ఫన్నీగా తీసి పెట్టండి, చిట్టితల్లికి ముద్దు ముద్దు మాటలు పెట్టండి అని చెప్తున్నారు. తప్పకుండా పెడతామండి. ముందు ముందు మా చిట్టితల్లి వీడియోలు చాలా స్పెషల్గా వస్తాయి, చాలా ఫన్నీగా ఉంటాయి. మా చిట్టితల్లిని, మమ్మల్ని, అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. మేమందరం అయితే గ్రూప్ ఫోటోలు దిగేసామన్నమాట. అందరము ఫ్రెండ్స్తో సహా దిగేసాము. అలాగే మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాప ఆ చిట్టి తల్లి కూడా చాలా మంచి డ్యాన్స్ చేస్తుంది. మీరు కూడా ఒకసారి ఆ చిట్టి తల్లి డ్యాన్స్ను చూడండి, సరేనా?
సౌండ్ వద్దు, చిన్నది లేదు. పొద్దు పొద్దున్నే లేచిందండి మా చిట్టల్లి. చూడండి, రాత్రంతా అలసిపోయింది, నైట్ తొందరగా పడుకుందనమాట. బర్త్డే అయిపోగానే ఇప్పుడు లేచింది. చూడండి, బొమ్మను పట్టుకుని ఆడుకుంటుంది చిట్టల్లి.
వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చి టీ తాగుతుంది.
సంతోషిని టీ తాగుతుంది. చిట్టల్లి హాయ్ చెప్పమ్మా.
సంతోష్ నేది.
హాయ్ ఫ్రెండ్స్, మా చిట్టల్లి బర్త్డే అయిపోయింది. చూడండి, కోళ్ళు ఉన్నాయి, కోళ్ళని చూస్తుంది అనమాట కదా మమ్మీ. బంగారు తల్లి.
నేనైతే పింక్ బేబీ ఫ్రాక్ తెచ్చానండి. పింక్ కలర్లో అదే వేసి బర్త్డే చేద్దాం అనుకున్నాము. కానీ మా అమ్మ తీసుకొచ్చిందనమాట ఫ్రాకు. అది మేము ఏమంటే ఏ ఫంక్షన్ అయినా సరే మా ఇంట్లో మేము ఫస్ట్ తుంకిపోచమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి పూజ చేయించుకొని వచ్చిన తర్వాతనే ప్రతి ఫంక్షన్ అయినా ఏదైనా మేము స్టార్ట్ చేస్తామన్నమాట. అందుకోసమని ఫ్రాకు మా అమ్మ దేవుడి దగ్గర పెట్టిందే వేసాము. కానీ చిట్టి తల్లి బర్త్డే అయిపోయిన తర్వాత ఏడ్చిందండి. అందుకోసమే డ్రెస్ ఇంకా వేయలేదండి, అలాగే ఉంచేసామన్నమాట ఆ డ్రెస్సే. మా అమ్మ ఇంటి చుట్టూ ఆకుకూరలు పెట్టిందండి. ఏమేమి ఆకుకూరలు పెట్టింది అని అంటే చెనంగాకు, గోంగూర, అలాగే తోటకూర, అలాగే కరివేపాకు, ములగాకు, కాకరకాయల చెట్లు, అలాగే కొయ్యగూర, గోరింటాకు, ఇవన్నీ చెట్లు పెట్టిందండి. నేను ఇప్పుడు తెంపేదైతే శనంగాకు అనమాట. శనంగాకు చెట్టు పెట్టింది. శనంగాకు చాలా హెల్త్కి మంచిదండి. చాలా తెంపుకున్నాము. నేను పొడి చేస్తానన్నమాట. కరివేపాకు, శనంగాకు, ములగాకుతో పొడి చేసి పెడతాను. నేను ముందు కూడా వీడియో పెట్టాను మీకు. అవన్నీ చేసి పెడతానన్నమాట. ఇంట్లో ఎప్పుడూ ఉంటుందండి పొడి. ఇడ్లీలలోకి తింటాము, రైస్లోకి, వేడివేడి రైస్లోకి నెయ్యి వేసుకొని పొడి వేసుకొని తింటాము. మేమైతే ఎప్పుడు తెచ్చుకుంటామండి. ఇంటి చుట్టూ ఇలా పూల చెట్లు కూడా పెట్టిందండి. అక్కడ సంతోష్ని నేనైతే పూల చెట్ల దగ్గర వీడియో దిగాము, వీడియో తీసానన్నమాట. చూడండి, మా అమ్మ సంతోష్ని శనంగాకు తెంపుతున్నారు. ఇంటి చుట్టూ పూలు కూడా పెట్టిందండి, పూల చెట్లు. సంతోష్ని నేను, మా అత్తయ్య, మా అమ్మ అందరం కలిపి రాములవారి గుడికి వెళ్ళాం.
ఆంటీ చూడు ఆంటీ ఉరికొస్తుంది అన్న.
వీడనా?
మేము రాములవారి గుడికి వెళ్తున్నాం. వెనక చూడండి మా సైన్యం వస్తుంది.
మా సైన్యం వీరనారులు.
అందరం కలిసి రాములవారి గుడికి వెళ్తున్నాం.
అరే నర్సాపూర్ 3 కిలోమీటర్స్ ఉంది, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు నర్సాపూర్కి.
అవును, మేము నడుస్తున్నా. చూపి చూపి కాయ చూపి ఆంటీ, చూపి ఆంటీ కాయ.
మంచిగా
ఏమంటారు పరికి పండ్లా రేగ్గాయల?
పడిపని కాదు, చిట్టి రేగాయలు
చిన్న చిట్టు రేగ్గాయల.
అన్ని పెడతారు.
అత్తమ్మను చూస్తున్నాం అసలు ఒక్క వీడియోనన్నా.
లేకపోతే ఎప్పుడైనా అయిపోతుంది.
ఇగో చూడండి, సంతోష్ని చిట్టి రేగ్గాయలు తెంపింది.
చిట్టి రేగాయలు అన్ని పెడతారు.
రాములవారి గుడికి వెళ్ళామండి. అమ్మ వాళ్ళ ఊరికి 1 కిలోమీటరే ఉంటుందన్నమాట. నడుచుకుంటూ వెళ్ళిపోయాము. అలాగే చుట్టూ పంట పొలాలు ఉంటాయి, మధ్యలో గుడి ఉంటుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ అప్పటికే గుడి మూసేశారండి. మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిందనమాట. కానీ గుడి చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా అక్కడ సైడ్ వెళ్ళినప్పుడు దర్శించుకోండి. రాములవారి గుడి అనమాట. నర్సాపూర్ లింగపూర్ మధ్యలో ఉంటుంది. తప్పకుండా వెళ్ళిరండి. సంతోష్ని నేనైతే కొబ్బరికాయలు కొట్టేసి దర్శనం చేసుకున్నాము. బయట నుంచే కొద్దిసేపు కూర్చొని అక్కడ హనుమాన్ చాలీసా ఉంది చదువుకున్నాము, లింగాష్టకం చదువుకున్నాము, అలాగే రామనామం జపించాము.
కొద్దిసేపు కూర్చొని అక్కడ కొన్ని ఫోటోలు దిగామండి మేము. ఫోటోలు దిగేసి ప్రశాంతంగా ఇంటికి వచ్చేసి అన్నీ సర్దుకొని ఇంటికి వచ్చేసామండి సాయంత్రం వరకు. సంతోషిని మా విలేజ్కి రావడం, ఆమెతో ఫ్రెండ్షిప్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇద్దరం కలిపి వెళ్తాము. ఇది రెండోసారి నాతో రావడం. ముందు మా చిట్టల్లి పుట్టెంటికలప్పుడు వచ్చిందండి, ఇప్పుడు మళ్ళీ మా చిట్టల్లి బర్త్డేకి వచ్చింది. సరేనా, మళ్ళీ నా బర్త్డే ఉందండి తొందరలో. అప్పుడు మళ్ళీ మేమిద్దరం కలిసి ఈ గుడికి వచ్చి దర్శనం చేసుకోవాలనుకుంటున్నాము. అప్పుడు మళ్ళీ వీడియో తీసి పెడతానండి. మీరు మా చిట్టల్లిని మళ్ళీ ఒకసారి అడుగుతున్నాను, ఆశీర్వదించండి, మాకు సపోర్ట్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకున్న వాళ్ళు షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. నేను కొన్ని ఫొటోస్ పెడతానండి, చూడండి బర్త్డేవి. అలాగే ఇంతవరకు నా వీడియోస్ చూసిన వాళ్ళందరికీ, సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you very much. మంచి మంచి వీడియోలు ఇక ముందు కూడా పెడతానండి. టెంపుల్స్కి వెళ్తాము, టెంపుల్స్ వీడియోలు, విలేజ్ వీడియోలు అన్నీ పెడతామండి. Support my channel guys. Bye.